ఓకే నా thank you. Gosai Venkanna Swami Narasimha Reddy అనుచరుడు కె బాల వెంకటేశ్వర్లు, సీతన్న సంఘ ఆంజనేయులు రెడ్డి అనుచరుడు, ఒడ్డె ఓబన్న వాల్మీకి రాముడు రెడ్డి అనుచరుడు, Raghavachari Koilakuntla tahsildar, P Rajaratnam retired M E O, Panakalu దొర దగ్గర తెలుగు ఉద్యోగి శామ్యూల్ హోంగార్డ్, వాట్సన్ తెల్లదొర Naveen Kumar Chowdary Andhrajyothi editor incharge, Nathan తెల్లదొర P Bhaskar head master, John Peter Mohammed Miya retired head master, Narsing ఖజానా కాపలాదారులు గాళ్ల లక్ష్మణ, తలారి శ్రీనివాసులు అడ్వకేట్, శాంత సీతన్న భార్య స్వాతిప్రియ స్వాతిప్రియ శాంత. అలాగే ఈ అమ్మాయి సీటు మెచ్చుకొని ఆ వేశ్యావృత్తిని మానేసి నరసింహారెడ్డి గారి వెంట అడవుల్లో తిరుగుతున్నటువంటి.